నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ 11. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. భూమిని ఇంట్లో నుండి బయటకు నెట్టి కోపంగా ఇంట్లోకి వస్తున్న మహన్ని చూసి, ఏం చేస్తున్నావో తెలుస్తుందా మహన్? ఎందుకురా దాన్ని అందరూ కలిసి ఇలా కాల్చుకుని తింటున్నారు? మార్నింగ్ ఏమో నందన దాన్ని ఈ రోజు మొత్తం తినద్దు అని చెప్పిందని పాపం భూమి కనీసం నీళ్లు కూడా తాగలేదు. ఇప్పుడు నువ్వు రేపటి వరకు దాన్ని గార్డెన్లోనే ఉండమని చెప్తున్నావు. ఎవరి మీద ఉన్న కోపం భూమి మీద ఎందుకురా చూపిస్తున్నారు అంటూ బాధగా అడుగుతుంది దేవయాని. ఇంకా ఏంటి సైలెంట్గా ఉన్నావు అనుకుంటున్నా. ప్లీజ్ అమ్మమ్మ, నీకేం తెలియదు, నువ్వు సైలెంట్గా ఉండు. అది అమాయకురాలనుకోకు, నీకు దాని గురించి సరిగ్గా తెలియదు. అదో పెద్ద కంచు. ఎంత తెలివైంది కాకపోతే అన్నయ్య లేనప్పుడు ఆ రాజుగాడికి కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్తుంది. చూసావుగా ఇద్దరూ నన్ను ఎలా చేశారో, అండ్ వాడు నన్ను కొట్టాడు కూడా, అయినా అది అట్లీస్ట్ ఆపడానికి కూడా ట్రై చేయలేదు అంటూ కావాలనే మహాన్ని రెచ్చగొడుతూ మాట్లాడుతుంది శ్లోక. నువ్వు నోర్ముయ్, నోరు తెరిచి మాట్లాడావో చంపేస్తాను చెప్తున్నా. ఎందుకే భూమి మీద అంత కక్ష నీకు? ఇంకోసారి భూమి గురించి తప్పుగా వాగితే నోట్లో యాసిడ్ పోసేస్తాను. అదంతా తర్వాత, ముందు పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వడం నేర్చుకో. రాజుగాడు ఏంటి? రాజు నీకు బావవుతాడు. నీకు బావ అని అనడం ఇష్టం లేకపోతే పేరుతో పిలు, అంతేగాని గాడు ఏంటి బుద్ధి లేకుండా? నిన్ను కాదు, నిన్నిలా పెంచినందుకు మీ అమ్మననాలి. భూమి ఎవరో పరాయి పిల్ల అయినట్టు దాని గురించి వాడికి ఎందుకే ఏదేదో అబద్ధాలు చెప్తున్నావు? నీ అబద్ధాల వల్ల మొగుడు పెళ్ళం మధ్య ఇంకా దూరం పెరిగిపోతుంది, అది తెలుస్తుందా నీకు అంటూ శ్లోక మీద సీరియస్ అవుతూ ఉంటుంది. ఎప్పుడు ఇంతే, నన్నే తిడుతూ ఉంటావు అని ముక్కు చీదుతూ, నీకు సొంత మనవరాల కంటే ఆ భూమినే ఎక్కువైంది కదా. నాకు ఇంత గాయమైనా అయ్యో అని కొంచెం కూడా బాధలేదు, కానీ ఆ భూమిని ఒక్క మాట అనగానే నా మీదకు కత్తి పట్టుకొని యుద్ధానికి వచ్చేస్తున్నావు. ఇంకా ఇక్కడ ఎందుకున్నావు? పో, వెళ్ళి ఆ భూమితోనే ఉండు. దాన్నే బాగా చూసుకుని నెత్తిన పెట్టుకో. నీ కంటికి నేను కూడా మనిషిలా కనిపించడం లేదు అని ఏడుస్తూ శ్లోక రూంలోకి వెళ్ళిపోతుంది. శ్లోక, శ్లోక ఆగు అని మహన్ పిలుస్తూ ఉన్న ఏడుస్తూ లిఫ్ట్లోకి వెళ్ళిన శ్లోక వైపు చూసి తల పట్టుకొని, అమ్మమ్మ ఏంటిది, ఎందుకు శ్లోకాన్ని ఏడిపిస్తున్నావు? పాపం అసలే తనకి గాయమై ఏడుస్తూ ఉంది, అండ్ దారిన పోయే ఎవరి గురించో మీరు గొడవ పడ్డమేంటి అంటూ అసహనంగా అడుగుతాడు. దాని గురించి వదిలేయరా, వెళ్ళి చాక్లెట్ ఇస్తే చిన్నపిల్లలాగా నవ్వుతుంది. దానికి బాడీ ఎదిగింది కానీ బ్రెయిన్ ఎక్కడో అడుగున ఉంది. భూమి దారిన పోయే మనిషి కాదు, ఈ ఇంటి కోడలు అండ్ నీకు పెళ్ళాం, అది గుర్తుంచుకో. ముందు నువ్వు భూమిని ఇంట్లోకి తీసుకునిరా. పాపం రాత్రంతా బయటే ఉండాలంటే తను భయపడుతుంది, పైగా చీకటి అంటే దానికి భయం. నైట్ అంతా ఒక్కరే గార్డెన్లో ఉండాలంటే ఎవరికైనా భయమేస్తుంది. ఏం పర్లేదు నానమ్మా, దానికి అలాగే కావాలి. లేకపోతే ఆ రాజు ఇంటికి వచ్చి శ్లోకాన్ని కొడుతూ ఉంటే అట్లీస్ట్ ఆపాలి కదా. నా చెల్లి అనుభవిస్తున్న బాధ కొంచెమైనా అది అనుభవించాలి, అప్పుడే మరోసారి ఇలాంటి తప్పు చేయకుండా భయపడుతుంది.
దేవయాని అసహనంగా చూస్తూ, భూమిని ఏం చేయాలనుకుంటున్నారు మహాన్? తనని ఇంట్లో మనిషిలా చూడరు, అలా అని భూమిని ఇక్కడ నుండి వెళ్ళడానికి కూడా ఒప్పుకోరు. ఓపిక కూడా ఒక హద్దుంటుందిరా. అది పోయిన రోజు రాజు తీసుకుని వెళ్ళడం కాదు, భూమినే ఇక్కడ నుండి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. కేవలం ఇంట్లో నుండే కాదు, నీ జీవితం నుండి కూడా. అంతవరకు తెచ్చుకోకు. తను వెళ్ళిపోతే నువ్వు మంచి భార్యను మిస్ అవుతావో లేదో తెలియదు, కానీ నేను మాత్రం బంగారం లాంటి మనవరాల్ని మిస్ అవుతాను అంటూ మహాన్ వైపు కోపంగా చూస్తూ పైకి లేచి గార్డెన్లోకి వెళ్తుంది. అందరూ దాని భజన చేసేవాళ్లే అంటూ డోర్ ఓపెన్ చేసి భూమి వైపు వెళ్తున్న దేవయాని వైపు విసుగ్గా చూస్తూ, ఇక్కడ నువ్వు, ఆఫీస్లో వాడు ఆ హనీష్ గాడు, చా మూడు మొత్తం చేంజ్ అయ్యింది. అండ్ దానికి నైట్ మొత్తం గార్డెన్లో పడి ఏడిస్తే అప్పుడు తెలుస్తుంది మహాన్ అంటే ఏంటో అని అనుకుంటూ మధ్యలో ఆపిన మీటింగ్ను ఫినిష్ చేయడానికి ఆఫీస్కి వెళ్తాడు మహాన్. నందన ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి హాల్లో సోఫాలో కూర్చొని టీవీ చూస్తూ కనిపిస్తుంది శ్లోక. తన ఎదురుగా మనవరాల్ని కోపంగా చూస్తూ కాఫీ సిప్ చేస్తూ ఉంటుంది దేవయాని. శ్లోక గొంతు దగ్గర గాయం చూసిన నందన కంగారుగా, శ్లోక ఏంటిది, ఏమైంది, ఎక్కడైనా పడ్డావా అంటూ ఆ గాయాన్ని తడుముతూ టెన్షన్గా అడుగుతుంది. పెద్ద గాయమేం కాలేదులే నందన, తనకంటే పెద్దవాళ్లకు మర్యాద ఇవ్వాలని నీ అల్లుడు ముద్దుగా దాని మెడ మీద కత్తితో ముద్దు పెట్టాడు. ఏమ్మా శ్లోక అంతేనా అంటూ శ్లోక వైపు కళ్ళెగరేస్తూ నవ్వుతూ అడుగుతుంది దేవయాని. అది చూసిన శ్లోకకి ఒళ్ళు మండిపోతూ అమ్మమ్మ అని హాల్ మొత్తం రీసౌండ్ వచ్చేలాగా గట్టిగా అరుస్తుంది. హబ్బా ఆపవే, ఇయర్ డ్రమ్స్ పగిలిపోయేలా ఉన్నాయి అంటూ కాఫీ కప్ టేబుల్ మీద పెడుతూ చెవులు రెండు గట్టిగా చేతులతో మూసేస్తుంది. ఆ అమ్మా అని కట్టయిన దగ్గర అరిచిన అరుపుకి నొప్పి పుట్టడంతో అమ్మా అంటూ ఆ గాయాన్ని పట్టుకొని దేవయాని వైపు కోపంగా చూస్తుంది. నందన దేవయాని వైపు అనుమానంగా చూస్తూనే, అల్లుడా? ఏ అల్లుడు? నాకు అల్లుడెవరున్నారు అమ్మా? ఎవరి గురించి చెప్తున్నావు? అయినా నా కూతురు మెడ మీదనే కత్తి పెడతాడా? ఎవడు వాడు అంటూ సీరియస్గా అడుగుతుంది. మామ్ నన్ను ఇలా కొట్టింది ఆ రాజుగాడు అని ఏడుస్తూ నందన చేపట్టుకొని it's really paining mom అంటూ, కొట్టింది వాడైనా కొట్టించింది మాత్రం ఆ భూమినే. ఎవరు ఇంట్లో లేని టైం చూసి వాడిని రమ్మని చెప్పి అండ్ వాడు వచ్చాక కావాలని నా మీద కంప్లైంట్స్ చెప్పి భూమినే వాడితో కొట్టించింది మామ్. శ్లోక, ఎందుకు భూమి మీద లేనిపోని నిందలు వేస్తున్నావు? భూమి అలాంటిది కాదు. అయినా నీకు పొద్దున ఏం చెప్పాను? నీకంటే పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వమని చెప్పానా లేదా? నువ్వు ఇలాగే ప్రవర్తిస్తే ఇప్పుడు మెడ దగ్గరే కోసాడు, ఆ తర్వాత నీ ఒళ్ళంతా కోసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కాబట్టి ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడు అంటూ మనవరాలు వైపు కోపంగా చూస్తూ అంటుంది. అమ్మమ్మ అంటూ పళ్ళు నూరుతూ, నువ్వు కాసేపు నోరు మూసుకో, నాకు అర్థం కాక అడుగుతున్నాను, నువ్వు నాకా అమ్మమ్మవి లేక వాళ్ళకా? ఎప్పుడు వాళ్ళనే సపోర్ట్ చేస్తూ ఉంటావు అంటూ విసుగ్గా అరుస్తుంది. శ్లోక, బిహేవ్ your self, ఎవరితో ఎలా మాట్లాడుతున్నావో చూసి మాట్లాడు, అమ్మమ్మతో అలాగేనా మాట్లాడేది అంటూ శ్లోక దేవయాని మీద వాయిస్ రైజ్ చేయడంతో తన వైపు సీరియస్గా చూస్తూ చెప్తుంది నందన.
నందన కోపానికి శ్లోక మొహాన్ని ఎర్రగా పెట్టుకొని, లేకపోతే ఏంటి మామ్, చూస్తున్నావు కదా అమ్మమ్మ ఎప్పుడు వాళ్ళకే సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంది. నాకు నిజంగా చాలా బాధేసి అలా అన్నాను. అండ్ తన బిహేవియర్ కూడా అలాగే ఉంటుంది. నువ్వే చెప్పు మామ్, తను అమ్మమ్మ నాకా లేక వాళ్ళకా? నాకు ఇలా అయ్యిందని అమ్మమ్మ కొంచెం కూడా కన్సర్న్ చూపించడం లేదు, కానీ ఆ భూమి మీద తెగ ప్రేమ చూపిస్తుంది. నేను ఎప్పుడు మంచి వాళ్ళకే సపోర్ట్ చేస్తానే, న్యాయం ఎటువైపు ఉంటే అటువైపే మాట్లాడతాను. అంటే ఏంటమ్మమ్మ, నేనిప్పుడు చెడ్డదాన్ని అంటున్నావా? నేను రాక్షసునైతే మరి ఆ భూమి దేవతంటావా? కొత్తగా అనడానికేముంది, భూమి నిజంగా బంగారం. నువ్వు ఎప్పుడో అదృష్టం చేసుకున్నావు, అందుకే నిన్ను అమ్మలా చూసుకునే వదినొచ్చింది. అందుకు సంతోషపడకుండా వచ్చినప్పటి నుండి తల్లి కొడుకు అంటూ కూతురు దాన్ని ఏదో ఒక విధంగా టార్చర్ చేస్తూనే ఉన్నారు. అయినా భూమి మంచితనం అండ్ ఓపికతో అన్నీ భరిస్తూ ఉంది. పొద్దున కూడా నువ్వు భూమిని ఏదో అనే ఉంటావు, నీ కర్మ కొద్దీ అప్పుడే రాజు వచ్చి నిన్ను నాలుగు పీకుంటాడు. శ్లోక ఏడుస్తూ, చూసావా మామ్, నీ ముందే అమ్మమ్మ నన్ను ఎలా అంటుందో, అది దేవతంట నేను దెయ్యమంట అంటూ నందనాను గట్టిగా హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ ప్లీజ్ కాసేపు కామ్గా ఉండు. అండ్ శ్లోక నువ్వు ఏడవకు, నీకు ఇలా అవ్వడానికి కారణమైన దాన్ని ఏం చేస్తానో చూస్తూ ఉండు అంటూ శ్లోక కన్నీళ్లు తుడుస్తూ, ఏయ్ భూమి, భూమి ఎక్కడ చచ్చావే, రాగానే టీ ఇవ్వాలని తెలీదా, ఇలా రా అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది ఇంట్లో లేదు మామ్, నాకు ఇలా అవ్వడానికి అదే కారణమని అన్నయ్య దాన్ని ఈరోజు ఇంట్లోకి అడుగు పెట్టకూడదన్నాడు, అందుకే మార్నింగ్ నుండి బయటే గార్డెన్లో పడుంది అని నవ్వుతూ చెప్తుంది. అలాగా మంచి పని చేశాడు, దాన్ని ఖాళీగా ఉంచకూడదు అండ్ దాన్ని ఏం చేస్తానో చూస్తూ ఉండు అని భూమి దగ్గరికి వెళ్తుంది. నందన ఏం చేస్తుందో అర్థమవ్వక శ్లోక దేవయాని కూడా తన వెనకనే వెళ్తారు. నందన కోపంగా గార్డెన్లోకి వెళ్ళేసరికి భూమి బెంచ్గా అనుకుని ఆకాశంలోకి చూస్తూ కన్నీళ్లు రాకుండా కష్టంగా ఆపుకుంటూ ఉంటుంది. తనకి మానస చాలా గుర్తొస్తుంది. మానసాను వదిలి వన్ డే కూడా ఉండేది కాదు. ఇన్ఫ్యాక్ట్ మానసాను వదిలి వెళ్ళడం ఇష్టం లేక కార్తికేయ యుఎస్ పంపిస్తానన్న వద్దు, ఇక్కడే చదువుకుంటానని చెప్పి హైదరాబాద్లోనే ఉండిపోయింది. అలాంటిది ఇప్పుడు మానసాతో కాల్ మాట్లాడడానికి కూడా లేకుండా పోయింది. ప్రజెంట్ తన దగ్గర మొబైల్ ఉన్నా కాల్ చేయలేని స్థితిలో ఉంది భూమి. తన మీదున్న నమ్మకంతో కార్తికేయ మాత్రమే కాదు, మానస, అనసూయ, రాజు కూడా భూమిని చాలా గారం చేసేవాళ్ళు. తను ఏం చేసినా సపోర్టివ్గా ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళకి ఒక్క మాట కూడా చెప్పకుండా మహన్ని పెళ్లి చేసుకొని వాళ్ళ నమ్మకం పోగొట్టుకోవడమే కాకుండా వాళ్ళకి శాశ్వతంగా దూరమయ్యి వాళ్ళని మోసం చేశాను అన్న గిల్ట్ ఫీలింగ్తో ప్రతి క్షణం బాధపడుతూనే ఉంది. అందుకే ఇప్పుడు తన దగ్గర మొబైల్ ఉన్నా ఎవరికీ కాల్ చేయకుండా ఒక్కటే ఇలా గార్డెన్లో కూర్చొని అశోకవనంలో సీత ఏడుస్తున్నట్టుగా ఇలా గార్డెన్లో కూర్చొని తన జీవితాన్ని తనే నరకంలోకి తెచ్చుకునేలాగా చేసుకుని బాధపడుతూ ఉంటుంది. గార్డెన్లోకి ఆవేశంగా వచ్చిన నందన ఏడుస్తూ ఉన్న భూమిని చూసి కోపంగా చుట్టుపట్టుకుని పైకి లేపి, ఏంటే నేను లేని టైంలో నీ అన్నను పిలిపించి నా కూతురికే గాయమయ్యేలా చేస్తావా అని లాగిపెట్టి కొట్టగానే భూమి బెంచ్ మీద పడి చంపన చేపెట్టుకుని కన్నీళ్లతో నందన వైపు చూస్తూ, లేదత్తయ్యా, నేను అన్నయ్యకి కాల్ చేయలేదు. అన్నయ్య వస్తున్నట్టు కూడా నాకు తెలియదు. ప్లీజ్ నన్ను నమ్మండి. షటప్! చేసింది చాలక మళ్ళీ అబద్ధాలు కూడా చెప్తున్నావా? నీ నంగనాచి కబుర్లు చెప్పడం ఆపు. ఎందుకంటే నీ మాటలు నేను నమ్మను. ఫస్ట్ నా కూతురికి సారీ చెప్పు, లేకపోతే ఇవాళ నువ్వు నా చేతుల్లో చస్తావు చెప్తున్నా. నందన, ఏం చేస్తున్నావు నువ్వు? పాపం ఎందుకే అందరూ భూమి మీద ఇంత కక్ష పెట్టుకుని దాన్ని ఇలా ఏడిపిస్తూ ఉన్నారు? రోజు ఇలా దాన్ని ఏడిపించేదానికంటే ఒకసారి పీక పిసికి చంపేయండి, అప్పటికైనా మీ పగ చల్లారుతుందేమో అని కందిన భూమి చెంపం వైపు బాధగా చూసి నందన వైపు చూస్తూ కోపంగా అంటుంది. అమ్మా, నీకు ముందే చెప్పాను, నువ్వు ఏం చెప్పినా నేను నీ మాట వింటాను, కానీ ఈ భూమి విషయంలో మాత్రం నువ్వు నాకు అడ్డు రాకు. నువ్వు దానికి సపోర్ట్ చేసి మాట్లాడే కొద్దీ నాలో ఇంకా కోపం పెరిగిపోతుంది. అయినా దీనివల్ల నా జీవితం ఏమైందో మర్చిపోయావా? దీనికోసమే కదా ఆ కార్తిక్ నన్ను కాదనుకున్నాడు. అలాంటి దీని మీద నీకింత కన్సర్న్ ఎందుకు? నీ కూతురు అండ్ మనవరాల కంటే ఇదే ఎక్కువనా? తప్పులు నువ్వు చేసి నింద భూమి మీద వేస్తావేంటి నందన? మీరు విడిపోవడానికి కారణం భూమి కాదు, నీ పొగరు, అహంకారం. ఇప్పటికైనా అవి తగ్గించుకుంటే అల్లుడు గారి కాళ్ళ మీద పడైనా సరే మిమ్మల్ని నేను ఒక్కటి చేస్తాను. అమ్మా అంటూ కోపంగా అరిచి, నువ్వు ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నువ్వు ఈ నందన తల్లివి. ఒకరు నీ కాళ్ళు పట్టుకోవాలి గాని నువ్వు ఒకరి కాళ్ళు పట్టుకోవడం ఏంటి నాన్ సెన్స్? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అతను నీకు అల్లుడు కాదు, నా శత్రువు. మా మధ్య ఉన్న బంధం ఏనాడో తెగిపోయింది. నువ్వు తెంచుకున్నంత సులువుగా నేను తెంచుకోలేను నందన. నాకు నువ్వు అల్లుడు గారు కలిసిపోయి మన రెండు కుటుంబాలు ఒక్కటిగా చూడాలనుంది. ఇప్పటికైనా నీ పంతాన్ని పక్కన పెట్టవే, నీ మంచి కోసమే చెప్తున్నా, ఈ అమ్మ మాట విను. అది ఈ జన్మకి జరగదు. అండ్ కాసేపు నువ్వు మాట్లాడుకు అంటూ బెంచ్ మీద కూర్చొని ఏడుస్తూ తల వంచుకొని కూర్చో ఉన్న భూమి వైపు పళ్ళు కొరుకుతూ, ఏయ్ పైకి లేగు అని భూమి భుజం పట్టుకుని పైకి లేపి, నా కూతురికి వెళ్ళి సారీ చెప్పు, లేదా నిన్ను ఇవాళ చంపేస్తాను. వద్దత్తయ్యా, సారీనే కదా నేను చెప్తాను అని నందనాకి దూరంగా నిల్చుకోనున్న శ్లోక ముందుకు వెళ్ళి నిల్చుకుంటుంది. తన వైపు పొగరుగా నవ్వుతూ చూస్తూ ఉన్న శ్లోక వైపు ఏడుస్తూ మొహాన్ని పెట్టుకుని, ఏంటి నీకు సారీ చెప్పాలా? నువ్విలా మళ్ళీ నన్ను ఏడిపించావని మా అన్నయ్యకి చెప్పాననుకో, ఈసారి కత్తి మెడ దగ్గర పెట్టడం కాదు, డైరెక్ట్గా గొంతులోకి దించేస్తాడు. తెలుసు కదా నీకు మా అన్నయ్య గురించి, తను మహన్ కంటే పెద్ద మెంటలోడు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆ మొహంలోనే ఎక్స్ప్రెషన్ మార్చు, లేదా చినిగిపోద్ది అంటూ ఏడుస్తూనే శ్లోకాకి ఇవ్వాల్సిన వార్నింగ్ ఇచ్చేస్తుంది. ఇప్పటి వరకు సావిత్రిలా ఉన్న భూమి సడన్గా అనుష్కలా చేంజ్ అవ్వడం చూసి శ్లోక కళ్ళు పెద్దవి చేసి కోపంగా చూస్తూ నందనాకి ఏదో చెప్పబోతూ లాస్ట్ మినిట్లో రాజు గుర్తురాగానే చంప మీద చేపెట్టుకుని, వామ్మో ఇది వాడికి నా గురించి చెప్తే నిజంగా వాడు నన్ను చంపినా చంపేస్తాడు, దీని సంగతి మళ్ళీ చెప్తా అని భూమి వైపు కోపంగా చూస్తూనే సైలెంట్గా ఉంటుంది.
అది అలా నోరు మూసి పడుండు. పోనీలే అని కామ్గా ఉంటే రెచ్చిపోతున్నావు. ఇప్పటి నుండి నోరు తినడానికి మాత్రమే తెరవాలి అంటూ అత్తయ్య సారీ చెప్పేశాను అంటూ ఇన్నోసెంట్గా మొహాన్ని పెట్టుకుంటుంది. అమ్మ దీనమ్మ, ఏం యాక్టింగ్ చేస్తుంది ఇది? అయినా దీనిలో సడన్ చేంజ్కి రీజన్ ఏంటి? మార్నింగ్ వరకు నోరు మూసుకొని ఉంది కదా, ఇప్పుడేంటి దీని వేరియేషన్ మార్చేసింది అని శ్లోక షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. గుడ్, ఇంకోసారి నా కూతుర్ని హర్ట్ చేస్తే చంపేస్తాను, గుర్తుపెట్టుకో. ఈ రోజు ఇంట్లోకి రాకూడదని పని తప్పించుకుందాం అనుకుంటున్నావేమో, నువ్వు ఎక్కడున్నా ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి అని గార్డెన్ చుట్టూ చూస్తూ ఆ గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్ అన్నీ కోసి కృష్ణుడి విగ్రహంకి అలంకరించడానికి మాలలాగా కట్టు అంటూ సీరియస్గా చెప్తుంది. అది విన్న శ్లోక నవ్వుకుంటూ తిక్కు కుదిరింది అని భూమి వైపు చూసి, అయిపోయావే, లేకపోతే నాతోనే పెట్టుకుంటారా, ఆకలితో చస్తూ మమ్మీ చెప్పిన పని చెయ్యి అని పొగరుగా నవ్వి లోపలికి వెళ్ళిపోతుంది. నందన, అవన్నీ దానికెలా తెలుస్తాయే పాపం? భూమికి అలాంటి పనులేమీ రావు. ఎందుకంటే కార్తికేయ తనని యువరాణిలా పెంచాడు. మరి ఇలాంటి పనులు ఎలా చేస్తుంది చెప్పు? చెయ్యాలి. ఇది యువరాణి ఆ ఇంటికి కావచ్చు, కానీ నా ఇంటికి మాత్రం ఇది పని మనిషి మాత్రమే. పని మనుషులు ఏం చెప్పినా నోరు విప్పకుండా చెప్పిన పని చెయ్యాలి అంటున్న నందనా వైపు కోపంగా చూస్తూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది దేవయాని. ఏంటి ఇంకా చూస్తూ నిల్చుకొనున్నావు? వెళ్ళు, ఇక్కడ నీకు సపోర్ట్ చేయడానికి ఎవరూ లేరు అంటూ రారు కూడా, వెళ్ళి ఒక్క పువ్వు కూడా లేకుండా అన్నీ కోయి అని కోపంగా చెప్తున్న నందనా వైపు చూసి అలాగే అత్తయ్య అని తల ఊపి పూలు కోయడానికి వెళ్తుంది. భూమి వైపు సీరియస్గా చూస్తూ సెక్యూరిటీ గార్డ్స్కి కాల్ చేస్తుంది. వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయగానే, చూడండి, ఈ రోజు రాత్రి బయట గార్డెన్లో కానీ మన ఇంటి చుట్టూ కానీ ఒక్క లైట్ కూడా వెలగడానికి వీల్లేదు. ఈవెన్ స్ట్రీట్ లైట్ కూడా, ఏం జరిగినా ఒక్క లైట్ కూడా ఆన్ అవ్వకూడదు. బట్ మేడం, లైట్స్ లేకపోతే ఇంట్లోకి ఎవరైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్క లైట్ అయినా ఉంచడం మంచిది. ఒళ్ళు ఎలా ఉంది, నాకే సజెషన్స్ ఇస్తున్నావు? నేను చెప్తుంది ఈ రోజు రాత్రికి మాత్రమే. ఇంట్లోకి ఎవరూ రాకుండా చూసుకోవాల్సిన డ్యూటీ మీదే. సో బీ కేర్ఫుల్ అని కాల్ కట్ చేసి, నీకు లైట్ లేకపోతే భయం అని నాకు తెలుసు భూమి. తిండి లేక ఏడుస్తూ చీకటికి భయపడుతూ రాత్రంతా ఈ గార్డెన్లోని నువ్వు నరకం చూస్తావు అని రాక్షసంగా నవ్వుతూ ఇంట్లోకి వెళ్తుంది. ఇవేమీ తెలియని భూమి పూలు కోసి తీసుకొచ్చి బెంచ్ మీద ఆల్రెడీ మాల కట్టడానికి దారం కనిపించడంతో మొబైల్ తీసుకొని మాల ఎలా కట్టాలో చూస్తూ మాల కట్టడం మొదలు పెడుతుంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వండి. Thank you for watching. Bye.